Hi everyone, welcome to Vedafeast.
ఈరోజు healthy recipe పల్లీ చిక్కి సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి ఐదు నిమిషాలు మాడకుండా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలను ఒక ప్లేట్లో వేసుకుందాం. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు తీసి ఒక మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా పౌడర్ లాగా చేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక కప్పు బెల్లం వేసి ఒకసారి కలుపుకుందాం. తర్వాత బెల్లం కరిగిన వెంటనే కొంచెం ఇలాచి పొడి, పల్లీ పౌడర్ కూడా వేసి మొత్తాన్ని ఈ విధంగా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని నెయ్యిని రాసుకుందాం. ఈ పల్లీ చిక్కీని ఈ ప్లేట్లో వేసుకొని ఈ విధంగా అద్దుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకుంటే పల్లీ చిక్కి రెడీ. పల్లీ చిక్కీని నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ప్రతిరోజు పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thanks for watching.